Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ఎక్కువ శాతం మగవాళ్ళు చాలా రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతుంటారు, అది లైంగిక సమస్యలతోటి. అందులో ఒకటి erectile dysfunction, అంటే అంగం అనేది రతికి ముందే మెత్తబడిపోవడం, లేదా రతి చేస్తున్నప్పుడు మెత్తబడిపోవడం, లేదా అసలు ఎరెక్షన్స్ అనేవి కంప్లీట్గా లేకపోవడం. దీన్ని ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అంటారు, అంటే అంగస్తంభనల సమస్యలు. దీనివల్ల చాలా మంది వాళ్ళ లైఫ్లో చాలా కోల్పోయినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. దీనివల్ల చాలా డిప్రెషన్లకు వెళ్ళి సూసైడ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు ఉన్నారు, డివోర్స్ తీసుకొని విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి? అసలు ఈ సమస్యలు నిజంగానే ఒకరికే వస్తాయా, లేదా కొంతమందికే వస్తాయా, అందరికీ వస్తాయా? ఖచ్చితంగా ఈ సమస్య ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో తారసపడుతూనే ఉంటుంది. ఇకపోతే ఈ సమస్య రావడానికి గల ముఖ్య కారణాలు డిప్రెషన్స్, ఎక్కువగా ఆలోచించడం, ఏదైనా ఒక నెగిటివ్ థాట్ రాగానే, ఒకసారి ఫెయిల్ కాగానే దాని గురించి అధికంగా ఆలోచించి డిప్రెషన్లకు వెళ్ళిపోయి అనేక రకమైనటువంటి లేనిపోని ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. సరే, ఇక కొంతమంది మ్యారేజ్కి ముందే బయట కలవడం, అక్కడ ఫెయిల్ అవ్వడం, దానివల్ల డిప్రెషన్లోకి వెళ్ళి కొంతమంది హస్తప్రయోగాలు లాంటి అధికంగా చేయడం వల్ల వీక్నెస్లకు కూడా గురవుతుంటారు. ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడే వాళ్ళలో కూడా ఈ సామర్థ్యం అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. అయితే ఇది కేవలం ఒక వ్యాధి మాత్రమే కానీ ఒక లోపం మాత్రం ఎప్పటికీ కాదు. 100% దీన్ని క్యూర్ చేసుకునే అవకాశం ఉంది, 100కు 100% క్యూర్ చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే కొంత టైం పడుతుంది, కొంత అవగాహన అవసరము, ఫిజికల్గా అండ్ మెంటల్గా కూడా స్ట్రాంగ్ ఉండవలసిన అవసరం చాలా వరకు ఉంది. అయితే చాలా మంది ఈ సమస్య రాగానే దీన్ని ఒక ప్రెస్టీజియస్ సమస్యగా, ఎందుకంటే ఇక్కడ పర్ఫార్మెన్స్ చూపిస్తేనే ఆడవాళ్ళకు మన మొగోళ్ళ మన ఫీలింగ్, ఓకేనా, వాళ్ళు సాటిస్ఫైడ్ కాకపోతే ఏదో కోల్పోయినామన్న బాధ. దీనివల్లనే చాలా మంది చెప్పాలంటే 100లో 80% మెంబర్స్ ఇదే సమస్యలతో బాధపడుతున్నారు. ఆ సమస్యలు ఇంకా కొన్ని సమస్యలు కొన్ని తీసుకొస్తున్నాయి మీకు. అయితే సరైనటువంటి అవగాహనతో, మంచి మెచ్యూర్ మైండ్తో మంచి ట్రీట్మెంట్ కనుక మీరు తీసుకున్నట్లయితే తప్పకుండా ఈ సమస్య నుంచి మనం 100% బయటపడవచ్చు. తెలియక సమస్యలు కావాలని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి, నా ఫ్రెండ్ ఏమో రోజుకు 4 సార్లు చేస్తాడు, రోజుకు ఒక అర్ధ గంట తయారు చేస్తాడు ఒక్కసారి చేసినా, లేదంటే ఇంకేదో వాళ్ళని వీళ్ళని కంపేర్ చేసుకుని ఫస్ట్ వీళ్ళు డిప్రెషన్లకు వెళ్ళిపోతుంటారు. అందరి బాడీ స్టామినాలు ఒక రకంగా ఉంటాయి. నాకు ఒక చిన్న అనుభవం, అంటే నా అనుభవం కాదు, ఒక పేషెంట్ చెప్పిన అనుభవం ఉంది. అతను ఏమన్నాడంటే, ఫస్ట్ సార్ అంగం సైజు నాది 7 to 8 inches దాకా ఉంటుంది, నాకు ఒకప్పుడు బాగుండే, ఇప్పుడు అంటే అంగం సైజ్ పెరగడం వల్ల నాకు స్టామినా సరిపోవడం లేదు, ఎరెక్టైల్ అనేది సరిగ్గా అవ్వడం లేదు. అంటే ఒక విషయం ఏంటంటే చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు, అంగం పొడుగుండాలి, అంగం లావు ఉండాలి, అట్లుంటేనే స్త్రీలకు టైట్గా ఉంటుంది, సుఖపడతారు అలా. అది పెద్ద అపోహనే అని చెప్పుకోవచ్చు కూడా. ఎందుకంటే కొంతమంది స్త్రీలకు అంత సైజు ఉండడం కూడా ఇష్టం ఉండదు, ఎందుకంటే పెయిన్ వస్తుంటుంది, కలిసిన ప్రతిసారి పెయిన్ వస్తుంది. మీతో కావాల్సినటువంటి భావప్రాప్తి కన్నా వాళ్ళకి వచ్చే పెయిన్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇంతున్న అంగాన్ని మనము లేపడానికే చాలా ఇబ్బంది పడుతూ ఉంటే 7 అంగుళాలు 8 అంగుళాల అంగము పెంచుకున్న అంటే ఉన్నవాళ్ళు వాళ్ళు దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎంత కష్టపడాలి. సో ఈ విషయంలో సైజ్ ఎంత ఉంది అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎరెక్షన్స్ ఎంత హార్డ్గా ఉన్నాయి అనేది మాత్రమే ఇంపార్టెంట్. దీన్ని మనం ఖచ్చితంగా మనము కొన్ని టెస్టుల ద్వారా అంటే టెస్టోస్టెరాన్ లాంటి టెస్టులు చేయించుకొని లెవెల్స్ని బట్టి కూడా మనం ఫాలో అవ్వచ్చు, ఇమ్యూనిటీ లెవెల్స్ని బట్టి కూడా ఫాలో అవ్వచ్చు. ముఖ్యంగా హార్మోన్స్ అనేవి తగ్గిపోకుండా చూసుకోండి. ఈ వీటి కోసం మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్, వాకింగ్ ఇలాంటివి చేస్తూ ఉండాలి. సమస్య హెవీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అశ్వగంధ కానీ శతావరి ఇలాంటివి రెగ్యులర్గా చాలా మంది పడతారు. అవి కేవలం ఇమ్యూనిటీ లెవెల్స్ని డెవలప్ చేసే తప్పించి ఎరెక్టైల్ పరంగా పెద్దగా ఫాలో ఎక్కువగా ఎరెక్టైల్ పరంగా ఉపయోగపడేది అంటే శిలాజిత్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇకపోతే స్వర్ణ భస్వాలు, అదేవిధంగా హీరక్ భస్వాలు, వంగ భస్వం, అబ్రక భస్వం ఇలాంటి భస్వాలు కూడా శరీరం మీద చాలా అద్భుతంగా ఈ లైంగిక సమస్యల మీద ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. బట్ వీటిని తగు మోతాదులలో మీ సమస్యను బట్టి వాడుకోవాలి. దీని కొరకు మీకు దగ్గరలో ఉన్న డాక్టర్లను ఎవరైనా సంప్రదించవచ్చు, లేదా మాకు కూడా కాల్ చేయవచ్చు. Proper medicine, proper treatment, proper guidance ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి సమస్యల నుంచి మీరు చాలా త్వరగా బయటపడతారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ట్రీట్మెంట్ ఉంది దీనికి. అనవసరంగా భయపడి టెన్షన్ పడి సమస్యను అధికంగా చేసుకోకండి. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా మాకు కాల్ చేయవచ్చు. పైన కొత్త నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.